అయోధ్య ప్రారంభోత్సవానికి మేమందరం కూడా పూర్తిగా స్వాగతిస్తున్నాం. మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. మేము కోరుకునేది ఏంటంటే, మాకు ఏదైతే మసీదు నిర్మాణానికి స్థలం కేటాయించారో ఆ స్థలాన్ని కూడా వెంటనే అక్కడ కూడా నిర్మాణం, మసీదు యొక్క నిర్మాణం చేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని ఆ రాష్ట్ర ఏపీ ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం.
సామరస్యమైన వాతావరణంలో, పండగ వాతావరణంలో శ్రీరాముడి విగ్రహం కట్టుకోండి మీరు, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అలాగే 25 కిలోమీటర్లో మసీదు కూడా, బృహత్తరమైన మసీదు ప్రారంభోత్సవం జరుగుతుంది. దానికి కూడా ఒక ల్యాబొరేటరీ, ఒక యూనివర్సిటీ, మంచి వాతావరణంలో అది కూడా జరుగుతుంది. హిందూ ముస్లిమ్స్ ఇద్దరు కూడా ఐకమత్యంలో మెలగాలని చెప్పి భారతీయ ప్రజాన్ని కోరుకుంటున్నాను.
సంతోషకరమే. దేశం లోపల ఎన్నో సమస్యలు ఉన్నాయండి. నిరుద్యోగం కానీ, విద్య కానీ, మళ్ళీ చికిత్స కానీ, ఇటువంటి ఈ సమస్యలను మనం ఇక్కడ ఎక్కువ దృష్టి చూడాలి.
राम मंदिर की ओपनिंग है, बहुत अच्छी बात है, हमारे को कोई वो नहीं है, हमारे दोस्त भाई है, हिंदू भाई हमारे दोस्त है, मगर ये क्या है, ये पूरा एक पॉलिटिकल गेम है। ये बीजेपी गवर्नमेंट क्या कर रही है, उनके पास अब 2024 में उनको इलेक्शन लड़ने का कोई मुद्दा नहीं है उनके पास, तो जिसके लिए अब उनको क्या चाहिए कि नेक्स्ट इलेक्शन जीतना है तो राम मंदिर का मुद्दा फिर से शुरू करें। पॉलिटिकल गेम खेल के हमारे नरेंद्र मोदी साहब, अमित शाह ने इसकी ओपनिंग का सेरेमनी कल रखी है। हिंदू मुस्लिम का रिलेशन हिंदुस्तान के अंदर बहुत अच्छा है। चंद लोग जो मफाद परस्त है, जो हिंदू मुस्लिम को लड़ाकर देशभक्ति करना चाह रहे हैं, यहाँ पर हुकूमत करना चाह रहे हैं, वो लोग कर रहे हैं। हिंदू मुसलमान दोनों एक जान है हिंदुस्तान के अंदर।
ఏదైతే ప్రాణ ప్రతిష్ఠ ఘటన ఏదైతే ఉందో దాన్ని ముస్లింలు ఏమీ సీరియస్గా తీసుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళ ఆస్థకు సంబంధించిన విషయం కాబట్టి, రామాలయం ప్రతిష్ఠించింది కాబట్టి దాని మీద ఇప్పుడు, ఎందుకంటే రామ మందిరం కట్టే వరకే కొంచెము రెసిస్టెన్స్ ఉండే ఇది బాబ్రీ మస్జిద్. కానీ ఒకసారి డిసైడ్ అయిన తర్వాత దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాలని ఎక్కడ ముస్లింలు ఆలోచించట్లేదు.